I జ్యోతి కూర్చోండి బాబు ఉండే వాళ్ళంతా మొత్తం అక్కడ వచ్చి కూర్చోండి అమ్మా దయచేసి ప్రతి ఒక్కరు అక్కడొచ్చి కూర్చోండి బాబో డైరీ పైన వరణాలు అక్కడ వచ్చి కూర్చోండి తమ్ముడు దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవచ్చు కోరుతున్నాం నా ఆ డైరీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా అక్కడ గురించి కూర్చోండి దయచేసి ఉండేవారు వాళ్ళంతా క్లియర్ గా ఉంది దయచేసి

లా జరుగుతుంది అలాగే పేదల అభివృద్ధి జరుగుతుందని నిరంతరం ఉంటాము అలాగే మన చేజమ్మ మాటర్ద్దాం జై జమ్మత మాటర్ద్దాం ఈ రోజు ప్రకాష్ రెడ్డి గారి దంపతులకు ఆస్తినింలాం ఈ సాంఘిక వారి ఆత్మీయులు ఈ బాబు రేయకిట ఫైనల్కు జరుగుతుంది అలా మంత్రి గారిని ఫోటోకు ముందు వచ్చేటప్పుడు అవుటగాండ్ ఉన్న నిలండి నిన్ను ఏం చేస్తున్నావు కొడతావు No, no, no